అవునా జరంత ఆగులా జరంత ఆగి జరంత మన బిడ్డలను కూడా జరంత చూడరులా. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా వ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతున్నా. ఇంకా మీరు లేట్ చేయకుండా తెలిసి కదా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అమ్మ బాబాయ్ ఘోరంగా ఉరుముతాంది రా బాబు. ఇంతకు ముచ్చటంటే ఇవాళనైతే మాకు పెళ్ళి ఉంది. ఎండ రాకముందుకే పోవాలన్నట్టుగా పొద్దున్నే లేచిన. నేను లేచినందుకు ఏమో కానీ ఘోరంగా ఉరుముతాంది, వర్షం పడుతుంది. మీకు వినబడుతుందా సౌండ్? రాళ్ళ వర్షం పడుతుంది గాయస్. నా బిడ్డ ఇంకా లేవలేదు, ఈ సౌండ్కి లేచేటట్టే ఉంది. తొందర అయిపోతుందని బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేస్తాను. మేమేమో తొందర మట్టి వాసన అయితే బీభత్సంగా వస్తుంది, ఇలా మస్తు వస్తుంది. ఎండాకాలంలో పడే వర్షాల మట్టి వాసన మస్తు వస్తుంది కదా. కానీ రైతులకి బాగా నష్టాలు కూడా జరుగుతాయి ఈ వర్షాలతోటే. వడ్లు అవన్నీ తడిచి బాగా నష్టం జరుగుతుంది. ఎందుకో నాకు అర్థం కాదు, ఈ సీజన్లో ఎందుకు పడుతుంది అసలుకి వర్షం? ఎండాకాలంలో ప్రతి సమ్మర్లో పడుతుంది, గాలులతోటి కూడిన వర్షం పట్టిద్ది. దీని మూత ఏడున్నది? ఎక్కడున్నా బుజ్జి తల్లి? ఇలా మనం పోతామారా ఈ వర్షానికి? నిన్న నైట్ సర్వపిండి చేసిన వాళ్ళ నేను. సర్వపిండి తింటావా నాని? కొంచెమే చెప్తా, మళ్ళీ నువ్వు అసలే ఉప్మా తిన్నావు అంటే ఇంకా సర్వపిండి తింటే ఇంకా ఆయంత తిను, ఓకేనా? వా, తెలంగాణ ఫేమస్ సర్వపిండి గాయస్, సూపర్ వచ్చింది ఫస్ట్ టైం. అమ్మో ఇదంతా వినిపిస్తే నేను తినా? కొంచెం నేను తిన్నద్దా, నా బిడ్డ తినద్దా, మళ్ళా కొంచెం ఇద్దాం. ఎస్, కనీసం ఈ బెడ్షీట్ కూడా చేంజ్ అయ్యేవారా నైట్? ఇక్కడనే ఉంచిన నేను చదువుతానే మళ్ళీ. అమ్మో సుపుత్రిక లేచిండ్రో, భయపడ్డారు. మహా వర్షం పడుతుంది కాదురా.
నేను చదువుతూనే ఉంటా, మీరు ఖరాబ్ చేస్తూనే ఉంటా.
మళ్ళీ ప్లేట్ కడబెట్టు.
మరి ఇక్కడ నేను చేస్తాను, నాకు ఇడుతుందేంద్రా, నాకు అర్థం కాదు. తాతరు నమ్మ ఇయ్యాలి. లేక లేక లేకపోతే మంచిగా కూర్చున్నది ఇయ్యాల. జరుగురా ఈ సెట్ చేస్తా.
అందులోకెళ్ళి గట్ల పోరా అంటే.
ఏంద్రా అది అంతగానో సౌండ్ వచ్చింది? ఫ్యాన్ బంద్ అలా మహా ఫ్యాన్ బంద్ చేసినా నాన్న? ఫ్యాన్ బంద్ చేసినావా ఇంట్లో? ఫ్యాను ఏంది చెప్పు,
సరిపోయింది, మంచిగా.
ఎట్లున్నది సర్వపిండి నీకు? ఏమన్నా కాదురా ఇందాక నములుతా అంటే సర్వపిండి నములుతా అంటే ఇలా దగ్గర రసం వస్తుంది అంటే ఇంక ఇంత ఇయ్యవా డాడీ బతలాడుతాను రా. ఏం చెయ్య ఇక డాడీ కోసం నాది కూడా ఇస్తా, నీకు కూడా కావాలారా?
కాదురా,
ఆవిడకంటే రసం వస్తుంది రసం కొంచెమే ఇస్తారా, మళ్ళీ నాకు కావాలి. ఏం చెప్తే ఇక మాడికంటే ఎక్కువనా తొక్కల సర్వపిండి. అవ్వ వాసన సూపర్ వస్తుంది. మా డాడీ చూడ లోటలేస్తాడు.
డోర్ చేయవా?
అదే కుక్క కాక పెళ్ళైతానట్టున్నదిరా. ఎండ పడుతుంది, వర్షం పడుతుంది, రెండు అవుతుంది. మహా you know ఎండ కొట్టి వర్షం పడితే కుక్కకి నక్కకి పెళ్ళి అవుతుంది అంటారు. నేనేం చెయ్య? డాడీ నవ్వులుతాండ వాసన దంచు పెడతాను. అవ్వ సర్వపిండి
ముఖం కడుక్కోవాలా? కడగాలి.
తీయ ఒకసారి ప్లేట్ తీ చేతిలో అక్కో. ఏ అమ్మ ఇది ఎటు కాకుండా ఏందిరా ఈ బెడ్ దీనికి అతుక్కునేసరికి వెనక్కి మహాగాడి సామ్రాజ్యం ఈ బెడ్ అంతా. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు బొరతనే ఉంటది బెడ్ లో. కదా పొట్టి బుడంకా, అరే పొట్టి బుడంకాయ పొయ్యిల వంకాయ, ఇది కూడా మహా సామ్రాజ్యమే. ఇవన్నీ పక్కన పెట్టుకొని కూర్చోవాలి. మహా పెళ్ళికి పోతామారా ఇవాళ మనం ఈ వర్షంకి?
చల్లగా ఎత్తంది రా అయితే కానీ. చూడండి గాయస్, ఎండ ఇక్కడ కనబడుతుందా మీకు? చూడు రే, అగ్గు వర్షం మన పడుతుంది. అంటే ఎండగొట్టి వర్షం పడితే కుక్కకి నక్కకి పెళ్ళి అవుతా అన్నట్టు తెలుసా మీకు? తెలుసు. ఫోన్ పడుతుంది రో అయ్యా.
హలో.
నేను మైక్ పెట్టుకొని మా మహాడు మైక్ పెట్టుకోకపోతే నాకు పెట్టాని ఈ రేషం ఎత్తా అందులో. ఇక నా మైక్ తీసి మాకు పెట్టిన మాట్లాడి, ఇక మైక్ పెట్టినా కదా నువ్వు మాట్లాడకి వీళ్ళ చెవులు గడలు పడాలి, ఓకేనా? బ్రష్ చేయకుండా సర్వపిండి తింటాంది గాయస్. చీ బ్యాడ్ మహా వేగడ అవ్వ మహా బ్యాడ్. చి చి చీ. అమ్మమ్మ ఇంటికి పోతావా మహా? అమ్మమ్మ ఇంటికాడ తోలత్తా పోతావా? తోలరానా? నేను డాడీ రామ్ మరి, నువ్వు ఒక్కదానివే పోవాలి ఆడికి.
బాయ్.
బాయ్ అంట్రా డాడీ. నేను రామ్ మరి, నువ్వు ఒక్కదానివే పోవాలి.
బాయ్.
పో మరి, పో.
బాయ్. బాయ్. బాయ్.
పో పో మరి.
బాయ్.
నా క్యూట్ తల్లి.
నాని.
నాని బిజీ, పొద్దు పొద్దున్నే ఆఫీస్ వర్క్ స్టార్ట్ చేసిండు. 6:30కి గింత ఎండ కొడుతుంది.
పొద్దునెప్పుడో ఎండగాక ముందుకు పోదామంటే ఇంకా వర్షం అట్లా వేసింది. సర్లే వర్షం తగ్గినాకైనా పోదామంటే ఇంకా మా బావ అయితే ఆలోపే ఆఫీస్ వర్క్ మీద వెళ్ళిపోయిండు. ఇంకా పెళ్లికి పోము అనుకున్న టైంకి ఇంకా మా బావ అయితే అప్పుడు టైం 2 అట్లా అవుతుందేమో, ఇంకా వెళ్దాం అనేసి అయితే ఇంటికి వచ్చిండు. వామ్మో గీ ఎండలు ఇప్పుడు గంత దూరం ఎట్లా పోవాలరా అనుకున్నా, కానీ ఇంకా పోవాలి కాబట్టిగా ఇంకా అప్పటిదప్పుడు రెడీ అయ్యి సింపుల్ గా రెడీ అయ్యి అయితే ఇంకా పెళ్లి దగ్గరికి అయితే వచ్చేసినాము. మేము పెళ్లి దగ్గరికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఇక్కడ అంత ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. అందరు తినేసి కూడా వెళ్ళిపోయి, అప్పటికే ఫంక్షన్ హాల్ మొత్తం ఖాళీ కూడా అయిపోయింది. ఇక మొత్తానికైతే వచ్చేసినాం కదా. మీరు కూడా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని అయితే బ్లెస్ చేసేయండి. వీళ్ళది వచ్చేసి లవ్ మ్యారేజ్, అబ్బాయిది వచ్చేసి ఆంధ్ర కాకినాడ, అమ్మాయిది వచ్చేసి వరంగల్. ఒకటి అనుకుంటే ఒకటి అయింది. నేను శారీ నా కాంబినేషన్ లో ఇంకా మా మహాడికి లంగా జాకెట్ అదంతా ప్యాక్ చేసి మా కాస్మెటిక్స్ అవన్నీ ప్యాక్ చేసినాక తీరా బిస్కెట్ అయిపోయింది మొత్తం. సర్లే అయిపోయిన దానికి మనం ఏం చేయలేము కదా. ఇంక ఇక్కడైతే ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నాము. ఆ ఎండల ఫొటోస్ దిగాలంటే కూడా అమ్మో అనిపించింది. నేనే మా అక్కని ఫొటోస్ తీస్తారు, అక్క నువ్వన్న అట్లీస్ట్ మంచి శారీ కట్టుకొని రెడీ అయినావు కదా అనేసి అంటే ఇంకా మా అక్క వచ్చి ఇంకా అందరం కలిసి ఆ ఎండలో కొన్ని పిక్స్ తీసుకున్నాకనైతే ఇంకా మా అక్క వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. ఇంకా మేము వచ్చేసరికి మా చయాన్ బాబుని ఆల్రెడీ ఇంటికి పంపించింది, ఇంకా అక్కడ ఆగమాగం చేస్తున్నాడు అనేసి. అప్పుడే పడుకొని లేచిన వాళ్ళ తమ్మునికి వాటర్ తీసుకొచ్చి తాగుపిత్తాంది అక్క. వద్దురా సాలరా అన్నా కూడా వినిపించుకోకుండా నోట్లో పెడతానే ఉంది. ఇంకా అక్క అంతగానం తాగుపిత్తా అంటే ఎట్లా అన్నట్టు ఇంకా తమ్ముడు వాటర్ తాగుతూనే ఉన్నాడు. పాపం మా అక్కనైతే ఘోరంగా ఆగమాగం ఉంటుండే. ఇంకా ఆఫీస్లోనైతే పర్మిషన్ ఇట్లా ఏం తీసుకోలే, లీవ్ ఇట్లా ఏం పెట్టలేదు అనమాట. ఇంకా ఘోరంగా టెన్షన్ టెన్షన్ ఉంటుండే తను కూడా. ఇదైతే మా అక్క వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా అక్కడనైతే కాసేపు టైం స్పెండ్ చేసినాక ఇంకా అక్క వాళ్ళు అయితే హైదరాబాద్కి వెళ్ళిపోయిల్లు. ఇంకా మేమైతే ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు అంటే, పెళ్ళి ఎట్లాగూ లేట్గా వచ్చినాం కదా, అట్లీస్ట్ అప్పగింతలు భరత్ అయినా అక్కడ ఉందాము, కాసేపు స్పెండ్ చేద్దాము, ఇప్పుడే వచ్చి ఇప్పుడే వెళ్తే ఎట్లా అన్నట్టుగా ఇంకా ఊరికి వెళ్తున్నాం అనమాట. పెళ్లి కూతురు ఎక్కడైతుందో అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళే దారిలోనే మా పెద్దక్క వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇల్లు ఉంటుంది అనమాట. ఇంకా అక్కడ వాళ్ళ ఇల్లు నేను ఎప్పుడు చూడలేదు, అట్లా చూసినట్టు ఉంటుంది అనేసి ఇంకా మా బావనైతే ఇక్కడ తీసుకొని వచ్చిండు. ఇక్కడైతే ఇంటికి ఒక్క మామిడి చెట్టు ఉన్నది, చెట్టు నిండా ఇంటింటికి మామిడికాయలు ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి. ఒక్కొక్క మామిడికాయ అయితే తక్కువ పెద్దగా లేదు అసలుకి, వాటిని చూసుకుంటేనే కడుపు నింపుకోవచ్చు అంతగానో అంత మంచిగా ఉండే చూడ్డానికి టెంప్టింగ్గా క్రేజీగా.
పసుపు కుంకాలు పంచభూతాలు కొలువై.
ఇంకా మా పిల్లకాయలు అయితే స్టార్ట్ చేసేసిళ్ళు. ఇంకా డీజేలో సాంగ్స్ వినిపించినాక మనమే ఆగం, వాళ్ళు ఏం ఆగుతారు చెప్పండి, ఇంకా నాన్ స్టాప్ ఎగురుతూనే ఉన్నారు. ఎక్స్పెషల్లీ మేము ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటిదంటే డీజే ఉండిద్ది కదా, నా బిడ్డ కాసేపైనా ఈ పిల్లలతో ఆడుకుంటది, డ్యాన్స్ ఎత్తది, కొంచెంపైనా ఎంజాయ్ చేస్తుంది అన్నట్టుగా తీసుకొని రావాల్సి వచ్చింది. ఇంటికి వెళ్తే ఎట్లాగో మళ్ళీ మా మొక్కలు మేము చూసుకోవడమే. అట్లీస్ట్ ఇట్లాంటి టైంలోనైనా వాళ్ళు పిల్లలతో స్పెండ్ చేస్తే కొంచెం వాళ్ళకి కూడా బాగుంటది కదా, హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. వాళ్ళు ఎట్లాగ చెప్పలేరు, మనమే అర్థం చేసుకొని ఇట్లాంటి చిన్న చిన్న మూమెంట్స్ వాళ్ళని స్పెండ్ చేయనియాలి పిల్లలతోటి. ఏంటి ఇక్కడ డీప్ డిస్కషన్ లో ఉన్నాం అనేసి అనుకుంటున్నారు. ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు ఇద్దరు నాకు అల్లుళ్ళు అవుతారు అనమాట. మా పెద్దక్క వాళ్ళ కొడుకులు శశి, ఖుషి. మా శశి బాబు నాకు ఇక్కడ స్మార్ట్ వాచ్ గురించి నాకు తెలియట్లేదు అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తుండు. ఇంకా ఇక్కడే మేమైతే డిన్నర్ కూడా చేసేసినాము. ఈ పెళ్ళి ఏంటంటే అబ్బాయిది కాకినాడ కదా, చాలా long, Warangal to Kakinada. Love marriage అవ్వడం వల్ల ఏంటిదంటే కొంచెం పెళ్ళి మా దగ్గర జరిగేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గానే జరిగింది అనుకోవాలి. మేమేమో పెళ్ళి అంటే ముక్కలేంది ముద్ద దిగదు, కానీ ఆంధ్ర వాళ్ళకి అట్లా కాదంట. వాళ్ళు నాన్ వెజ్ పెళ్లి రోజు తిననే తినరంట. అందరం తెలుగు వాళ్ళమే అయినా కానీ వాళ్ళ కల్చర్కి మన కల్చర్కి, వాళ్ళ బిహేవియర్కి మన బిహేవియర్కి చాలా తేడా ఉంది. ఆంధ్ర పీపుల్ చాలా ఇన్నోసెంట్గా చాలా మంచి వాళ్ళ లెక్క కనిపిస్తారు కదా. నిజంగా కూడా వాళ్ళకి అంటే ఏంటిదంటే పేషెన్స్ ఎక్కువ ఉంటది కదా, మనలాగా కయ్య కయ్య ఒర్రరు కదా. అందరు అట్లనే ఉంటారని నేను అనట్లేను, కానీ మోస్ట్ ఆఫ్ the people మాత్రం అట్లనే ఉంటారు. ఊర్లో మస్తు గాలి వస్తుంది, కరెంట్ అయితే అస్సలు ఉండట్లేదు. ఇంకా అప్పగింతలు అయ్యేటట్టు లేదనేది ఎట్లాగో పాటలు రన్ అవుతున్నాయి కదా అన్నట్టుగా ఇంకా మేమైతే మా డ్యాన్స్లు అయితే స్టార్ట్ చేసేసినాం.
DJ Sai, DJ Sai, S K, S K.
మా బావ అసలుకి నేను డ్యాన్స్ వేయమని ఎంత బ్రతిమలానా కూడా డ్యాన్స్ వెయ్యనే వెయ్యడు. ఆయనకి ఇట్లా ఎగరడం అయితే అస్సలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. అట్లాంటిది ఈ రోజు అయితే నన్నే డ్యాన్స్ ఎత్తురా అని డ్యాన్స్లోకి అయితే లాగిండు. అంటే మా మహాగాడు ఎయ్యి ఎయ్యి అని ఫస్ట్ వాళ్ళ డాడీని లాక్కపోయిండు అనమాట. ఇంకా అందుకోసమే బిడ్డ కోసము ఇంకా అయ్యేసిండు. ఇంకా వాళ్ళిద్దరి కోసం నేను కూడా వేయాల్సి వచ్చింది.
చాలా.
చాలాసేపు నేనే అసలుకి షాక్ లోకి వెళ్ళిపోయినా, ఈయనేంది ఇంతకన్నా ఎగురుతున్నాడు అని ఆయననే వీడియోస్ క్యాప్చర్ చేసుకుంటున్నా. ఆయన అట్లా ఎగురుతుంటే నాకే ఇంకా నేనే లోపల లోపల డ్యాన్స్ ఎత్తున్నా. ఆయన అట్లా చూడడం నేను ఇదే ఫస్ట్ టైము. నాకైనా అట్లా చూస్తే అంటే కడుపు నిండిపోయింది. ఉన్నది ఒక చిన్న లైఫ్ లా, ఇట్లాంటి చిన్న చిన్న మూమెంట్స్ అస్సలు మిస్ అవ్వకూడదు, ఎంజాయ్ చేస్తూనే ఉండాలి. వాళ్ళు వీళ్ళు ఎవరు ఏమనుకుంటారు అన్నది ఏది పట్టించుకోనే వద్దు, మనకు నచ్చిందా అది చేస్తూ పోతూనే ఉండాలి.
ఏమంటారు, నిజమే కదా.
కాసేపు అయితే ఇంక ఇక్కడ ఉండేసి ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము. పిన్ని ఇంకా అప్పటికే మా కోసం వెయిట్ చేస్తుంది. మేము ఇంటికి వచ్చేసరికి 12 కూడా అయిపోయింది. మా పిన్ని కూడా యాక్చువల్ మేము వెళ్ళిన పెళ్ళికే వచ్చి ఉండాల్సింది, కానీ వేరే పెళ్ళికి అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళింది, అందుకే రాలే. నైట్ డిన్నర్ మేము ఇక్కడనే చేస్తామని మాకు ఇష్టమని నా కోసం అయితే ఎగ్ పులుసు అయితే చేసింది. మేమేమో అక్కడే తినేసి అంతే. ఈ video do subscribe for more videos.